INQUILABTV prime time news కి స్వాగతం. ఈ నెల పదిహేడవ తేదీన జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో APUWJ అరవై ఎనిమిదవ ఆవిర్భావ వేడుకలను నిర్వహిస్తున్నట్లు యూనియన్ నేతలు PSSV ప్రసాదరావు అలియాస్ శివ, శర్మ, పాత్రో, అప్పారావులు తెలిపారు. విజయనగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల GSR కాంప్లెక్స్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూనియన్ నేతలు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల కోసం సంఘటితమై Andhra Pradesh union of working journalist APUWJ అరవై ఎనిమిదవ ఆవిర్భావ వేడుకలను ఈ నెల పదిహేడున నిర్వహిస్తున్నామని, తటస్థులను కూడా యూనియన్లో సభ్యత్వం కల్పిస్తున్నామని, అందులో భాగంగానే యూనియన్తో కలిసి పనిచేస్తూ జర్నలిస్టుల సమస్యల కోసం సంఘటితమయ్యే ఆలోచన ఉన్న తటస్థులను కూడా ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నట్లు యూనియన్ రాష్ట్ర నాయకుడు PSSV ప్రసాదరావు తెలిపారు. యూనియన్ మహిళా విభాగాన్ని కూడా ప్రారంభిస్తున్నామని, ఔత్సాహికులైన మహిళా జర్నలిస్టులకు రాష్ట్ర కార్యవర్గంలో చోటు కల్పించేందుకు రాష్ట్ర నాయకత్వం సుముఖంగా ఉందని శివ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర నేత శివతో పాటు సీనియర్ జర్నలిస్టులు శర్మ, పాత్రో, అప్పారావులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేడవ తేదీన జరగబోయే APUWJ ఆవిర్భావ దినోత్సవం ప్రధానంగా మన యొక్క ఏపీడబ్ల్యూజేకి సంబంధించిన కార్యక్రమము. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర పిలుపు రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ విషయాన్ని గత వారం రోజులుగా మన మిత్రులతోనే చర్చించడం జరిగింది. మిత్రులంతా కూడా ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇది మన APUWJ కార్యక్రమం కాబట్టి మనం మన తాలూకా సభ్యులకు మనం గౌరవించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇరవై ఐదు సంవత్సరాల నిండిన కంటిన్యూషన్గా మన APUWJ మెంబర్గా ఉండడం, జర్నలిజం వృత్తిలో కొనసాగడం అనే వ్యక్తుల్ని సన్మానించాలని ప్రధాన ఉద్దేశంతో రేపు జరగబోయే కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క ఏపీడబ్ల్యూజేతో ప్రయాణించిన మన సభ్యులకు సభ్యులతో పాటు కొంతమందిని కూడా అదే రోజు మనం గౌరవించుకోవడం జరుగుతుంది. కాబట్టి అంతే మన జిల్లాలో జర్నలిస్టులు ఉన్న ఎడిటర్స్ కూడా మనం ఆ రోజు మనం గౌరవించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినప్పటికీ, అనేక యూనియన్లు ఉన్నప్పటికీ కూడా గత ఇరవై సంవత్సరాలు బట్టి కూడా మన తాలూకా సభ్యులు మన వెన్నుంటుంది. ఏపీడబ్ల్యూజేకి కీలక పాత్రలోని మీ పాత్ర ఎంతైనా ఉన్నదని మరోసారి చెప్పక తప్పదు. కాబట్టి జిల్లాలో ఉన్న జర్నలిస్టులు పదిహేడవ తేదీన ఒక లిస్టు తయారు చేయడం జరుగుతుంది. ఆ లిస్టుతో కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమైనా మిస్ అయినట్లయితే ఆ రోజు మన సోదరులు వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ రోజు కూడా కన్సిడర్ చేయబడుతున్నది. అయితే రాష్ట్రంలో ఒక నిన్నే మన అధ్యక్షులు కూడా చెప్పారు, ఈ సమయంలో ఆవిర్భావ దినోత్సవ సమయ సమయ సందర్భంలో మనకి తటస్థులున్న వాళ్ళని కూడా మనం సన్మానించుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మన కొంతమంది మిత్రులతో షేర్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు కూడా దీనికి ఏకీభవించారు. కాబట్టి తటస్థులను కూడా మనం ఆ రోజు గౌరవించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఏపీడబ్ల్యూజే సభ్యులందరూ కూడా విజయవంతంగా చేసే విధంగా అందరూ కృషి చేయాలని ఈ యొక్క కార్యక్రమం జిల్లా పరిషత్తులో జరుగుతుంది. అయితే ఏపీడబ్ల్యూజే తాలూకా హిస్టరీ అనేది మన సోదరులు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క భాగంలో చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము అదే రోజు కానీ లేదా రేపు రానున్న ఏపీడబ్ల్యూజే జనరల్ బాడీలో ఇప్పుడు ఇన్నాళ్ళ కన్నా ఒకరు ఇద్దరు మహిళలు కూడా రావడం జరుగుతుంది. అవసరం అనుకున్నట్లయితే మహిళా వింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న అడిగేటప్పుడు కూడా రాష్ట్రంలో ఎవరైనా మహిళలు యాక్టివ్గా ఉన్నట్లయితే రాష్ట్ర కమిటీలో తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అలా కొన్ని దగ్గర వాళ్ళు వచ్చారు. ఈసారి మన జిల్లాలో కొంతమంది మహిళలు కూడా యాక్టివ్గా వస్తున్నారు. కాబట్టి ఈసారి మనం ఖచ్చితంగా వాళ్ళ పేర్లు కూడా మనం పంపించడం జరుగుతుంది. దయచేసి ఇది మన అందరి కార్యక్రమం, ఏ ఒక్కరికో కమ్యూనికేషన్ రావచ్చు రాకపోవచ్చు, కానీ సభ్యులంతా ఏకతాటిపై నిలబడి ఏపీడబ్ల్యూజే తాలూకా గౌరవాన్ని మరింత పటిష్టవంతంగా చేకూరుస్తారనేసి నేను విజయనగరం జిల్లా ఏపీడబ్ల్యూజే శాఖ తరఫున మీ అందరినీ సభ్యులందరినీ మీ ద్వారా కోరుతున్నాను.
వేదిక ముందున్న పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. రేపు పదిహేడవ తేదీన జరగనున్న కార్యక్రమాన్ని అంతా మన వాళ్ళు చెప్పారు. అయితే నాది ఒకటే మనవి, విజయనగరం జిల్లాలో ఉన్న విజయనగరం టౌన్లో ఉన్న జర్నలిస్టులంతా ఒకసారి ఆలోచించాలి.
జర్నలిస్టుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం APUWJ గత ఇరవై ఏళ్ళుగా చేస్తున్న కృషి మీకు అందరికీ తెలిసిందే. మా యూనియన్లో అంటే మన యూనియన్లో ఏకపక్ష నిర్ణయాలు ఉండవు, అందరితో చర్చించిన తర్వాత ఏ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తటస్థంగా ఉన్న జర్నలిస్టులైనా, మహిళా జర్నలిస్టులైనా, లేదా ఇతర సంఘాల్లో ఉన్న జర్నలిస్టులైనా వచ్చి కలిసి మనం పనిచేద్దాం అనుకుంటే అందరికీ ఇదే మన మా ఆహ్వానం. మనం సంఘటితంగా పనిచేస్తే కోరికలు సాధించుకోవడానికి సులభంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేస్తున్న యూనియన్లు నిక్కచ్చిగా ఏమి పనిచేస్తున్నా మీరే ఒకసారి బేరీజు వేసుకోండి. అది మేము చెప్పడం కాదు. ఇరవై ఏళ్ళుగా ఏపీ ఏపీడబ్ల్యూజే ప్రస్థానం విజయనగరం జిల్లాలో ఎలా కొనసాగుతుంది, ఎటువంటి పనులు మనం చేసాం, ఎటువంటి సాధించుకోగలిగాం. మనం సంఘటితంగా ఉంటే మరింత బలోపేతం కాగలుగుతాం, మన జర్నలిస్టు సంక్షేమాల కోసం మరికొన్ని పనులు చేయగలుగుతాం. ఈ మధ్య జరిగింది ఒక డెవలప్మెంట్ చిన్న విషయం మీ దృష్టిలో తీసుకొస్తాను. కలెక్టరేట్లో ఒక మీడియా సెంటర్ మనం కావాలనుకున్నప్పుడు మన యూనియనే బాగా బాగా కృషి చేసింది. అది అందరికీ చెందింది అయినప్పుడు కూడా దానిలో ఏపీడబ్ల్యూ APUWJ పాత్ర మరవలేనిది. అలాగే విజయనగరంలో మనం ప్రెస్ క్లబ్ మన యూనియన్ ద్వారా కట్టుకున్నాం. కాబట్టి విజయనగరం జర్నలిస్టులకి ఏ సంక్షేమం కావాలన్నా అది APUWJ మాత్రమే చేయగలదు. ఈ విషయాన్ని తటస్థంగా ఉన్న మిత్రులు కానీ, మనతో కలిసి ప్రయాణం చేద్దాం మిత్రులు కానీ ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు వచ్చి రేపు పదిహేడవ తేదీ నాడు సమావేశంలో పాల్గొని అవసరమైన పక్షంలో సభ్యత్వం కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.